అద్భుతమైన మరి టాపిక్ని మనం అందరం కూడా నేర్చుకుందాము. ఆల్రెడీ 2025లో ఈ నూతన సంవత్సరంలోనికి మనం ప్రవేశించి ఆల్రెడీ మన జీవితంలో 8 రోజులు, ఇక కొన్ని కొన్ని గంటలైతే 8వ రోజు కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే మనం ఆలోచన చేయగలిగితే మన ఆత్మీయ జీవితాలకు ఉపయోగపడే ఒక మంచి మరి టాపిక్ని ఈరోజు మనం నేర్చుకుందాము. దేవుని తోటలో ఫలించే ద్రాక్ష తీగవ, ఫలములు లేని అంజూరపు చెట్టు అనే ఒక మంచి అంశాన్ని బైబిల్లో నుండి మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. మరలా చెబుతున్నాను, దేవుని తోటలో ఫలించే ద్రాక్ష తీగవ, ఫలములు లేని అంజూరపు చెట్టు అనే అంశాన్ని బైబిల్లో నుండి మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. మరి బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే దేవుని తోట అని మనం వింటున్నాము. దేవుని తోట అంటే దేవుడేమైనా వ్యవసాయకుడా? దేవుడేమైనా ఆయన ఏమైనా ఫార్మరా? ఆయన ఏమైనా వ్యవసాయకుడా? ఒకవేళ దేవుడు వ్యవసాయకుడైతే ఆయనకు ఉన్న తోట ఏమిటి? ఆయనకున్న తోట ఏమిటి? ఆ తోటలో ఆయన ఏ పంట వేశాడు అన్నది, ఈ విషయాలు ఇవన్నీ కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా ఆలోచన చేద్దాము. ఇంతకీ మనం చూడగలిగితే దేవుడు వ్యవసాయకుడా? ఎందుకంటే దేవుని తోటలో అని మనం నేర్చుకుంటున్నాము. మరి దేవుడు వ్యవసాయకుడా అని మనం ఆలోచన చేయగలిగితే దయచేసి అందరం కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, దయచేసి 9వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
మేము దేవుని జతపని వారమై ఉన్నాము.
మేము దేవుని జత పని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
మీరు దేవుని వ్యవసాయము, మీరు దేవుని వ్యవసాయము. అపోస్తులైన పౌలు గారు సంఘాన్ని ఉద్దేశించి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఆయన రాస్తున్నాడు. మీరు దేవుని వ్యవసాయము, మీరు దేవుని వ్యవసాయము. మానవులు పుట్టినప్పటి నుంచి మొట్టమొదటి రైతు ఎవరు అన్నప్పుడు అండి, మొట్టమొదటి ఫార్మర్ ఎవరు అన్నప్పుడు ఇదిగోనండి ఆదాము గారు. ఆదాము గారు మొట్టమొదటి రైతు, మొట్టమొదటి రైతు. ఆదాము గారు రైతు అయితే మరి దేవుడు కూడా రైతు అని మనం ఆలోచన చేయగలిగితే దేవుడు కూడానండి వ్యవసాయకుడు, ఆయన కూడా రైతే. ఇక డైరెక్ట్గా ఉన్న మాట మనం చూడగలిగితే యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము దయచేసి మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం అందరం చదువుకుందాము.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు.
అంటే దేవుడు రైత, దేవుడు వ్యవసాయకుడు అంటే దేవుడు వ్యవసాయకుడు, దేవుడు వ్యవసాయకుడు, ఆయన ఒక రైతు. మరి ఆయన ఒక రైతు అయితే, ఆయన ఒక రైతు అయితే ఆయన పొలము ఉన్నది, ఆయనకు పొలం ఉన్నది, ఆయనకు తోట ఉన్నది, ఆయనకు పంట ఉన్నది. ఇంతకీ దేవునికి ఉన్న ఆ పొలము ఏంటి అన్నప్పుడు అండి, ఏంటన్నప్పుడు సంఘమే దేవుని పొలము. ఈరోజు సంఘమే దేవుని పొలము, సంఘమే దేవుని పొలము. మరి సంఘమే దేవుని పొలం అయితే ఆ సంఘములో ఏ పంట వేశాడు ఆయన, ఏ పంట వేశాడు ఆయన అని మనం చూడగలిగితేనండి, సంఘము అనేది దేవుని పొలం అయితే, దేవుడు వ్యవసాయకుడైతే, ఆ సంఘం అనే పొలములో ఆయన ఏ పంట వేశాడు, ఏ పంట వేశాడు అన్నప్పుడండి, బైబిల్లో నుండి మనం అందరం కూడా దయచేసి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము, అందరము కూడా దయచేసి యిర్మీయా గ్రంథము త్వర త్వరగా యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. 2వ అధ్యాయం 21వ వచనము మనం చదువుకుందాం.
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, నేను నిన్ను నాటి తిని అంటున్నాడు, నాటి తిని అంటున్నాడు.
నేను నిన్ను నాటితిని.
అంటే మనం ఆలోచన చేయగలిగితే ఎక్కడో పుట్టింది ఈ ద్రాక్ష తోట, ఎక్కడో పుట్టింది ఈ ద్రాక్షవల్లి, అక్కడే పుట్టింది కాదండి. ఎక్కడో పుట్టిన దాన్ని ఆయన ఏం చేశాడంటే సంఘమనే పొలములో, సంఘమనే తోటలో ఆయన నాటాడు, ఆయన నాటాడు. అది ఎలాంటిదంటేనండి, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, నేను నిన్ను నాటి తిని అంటున్నాడు. అంటే అది ఎలాంటిదంటేనండి, అది శ్రేష్టమైనది, శ్రేష్టమైనది. నాటాడు అంటున్నాడు అంటే అది అక్కడ పుట్టలేదు, అది అక్కడ పుట్టలేదు. ఒకనాడు ఇదే మాట ఇశ్రాయేలీల గురించి చెబుతూ, ఇదిగో నేను కనాను దేశములో ఇశ్రాయేలీలను నాటాను అంటాడు, నాటాను అంటాడు. ఎక్కడ పుట్టారు అన్నప్పుడు ఐగుప్తు దేశములో పుట్టింది ఆ ద్రాక్ష తీగ, ఐగుప్తు దేశంలో పుట్టింది. ఈరోజు మనం అందరం కూడా లోకములో పుట్టిన మనలను ఆయన తీసుకొని వెళ్ళి సంఘములో నాటాడు, సంఘములో నాటాడు. ఎప్పుడైతే ఒక ద్రాక్ష తీగ నాటిన తర్వాత మనం ఆలోచన చేయగలిగితే, నాటిన తర్వాత ఫలాల కొరకు ఎదురు చూస్తాడు ఒక రైతు, ఒక వ్యవసాయకుడు. ఏ పంట వేసినా కొంతకాలానికి ఫలాలు రావాలి అని ఎదురు చూస్తాడు, ఫలాలు రావాలని ఎదురు చూస్తాడు. దేవుడు కూడానండి నాటాడు. అయితే ఇశ్రాయేలీలు కారు ఫలములు ఫలించారు, కారు ద్రాక్షాలు ఫలించారని మనం చదువుకుంటాం యెషయా గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనంలో. నేనేమో శ్రేష్టమైన ద్రాక్షవల్లిని నాటితే ఎందుకు కారు ద్రాక్షాలుగా మారిపోయారు ఇశ్రాయేలీలు? ఎందుకు మారిపోయారు? కారు ద్రాక్షలు అంటే చేదు ద్రాక్షాలు, చేదు ద్రాక్షాలు.
కాబట్టి మొక్కలమనే మనలను సంఘమనే పొలములో నాటాడు. ఎందుకంటేనండి మంచి ఫలములు మనము ఫలించాలి, మంచి ఫలములు మనము పొందాలి, దేవుడు పొందాలని మనల్ని సంఘములో దేవుడు నాటాడు, సంఘములో దేవుడు నాటాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, మరి ఈ నూతన సంవత్సరంలో మనం ఆలోచన చేయగలిగితే మనకి ఎందుకు ఇచ్చాడు, ఈ నూతన సంవత్సరంలోనికి మనల్ని ఎందుకు ప్రవేశపెట్టాడు అని మనం ఆలోచన చేయగలిగితేనండి, అందరం కూడా లూకా సువార్త 3వ అధ్యాయము, లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. 3వ అధ్యాయము 8వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము.
మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి.
మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి అంటున్నాడు. అదేంటండి, మేము మారు మనసు పొందుకున్నాము, విశ్వాసం ఉంచాము, బాప్తిస్మము తీసుకున్నాం కదండి అంటే, సంఘానికి వచ్చే వారందరూ కూడా మారు మనసు పొందుకున్న వారు కాదు, దేవుడు నాటిన వారు కాదు. అందులో నిజమైన ద్రాక్షవల్లులు ఉన్నారు, దేవుడు నాటని వారు కూడా ఉన్నారు. అందుకే ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి, మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి.
ఫలించుడి.
ఒకవేళ దేవుడే ఈ ద్రాక్ష తీగను ఒకవేళ సంఘం అనే పొలములో ఒకవేళ దేవుడే నాటితే, ఆ నాటిన వ్యక్తిలో దేవునికి ఫలాలు కనబడతాయి, దేవునికి ఫలాలు దొరుకుతాయి. అందుకే అంటున్నాడు మారు మనస్సుకు తగిన ఫలములు అంటున్నాడు. మారు మనసు అంటేనండి అంత ఈజీగా వచ్చేది కాదండి. ఏదో బ్యాప్టిజం తీసుకున్నాను, నేను మారు మనసు పొందుకున్నానని అంత ఈజీగా వచ్చేది కాదు మారు మనసు. ఇదిగోనండి, ఒక జీవిత కాలము సరిపోతుంది మారు మనసు రావాలి అంటే. అంటే నీ మనసు పోవాలి. ఇదిగోనండి, ఆ దేవుని మనస్సు మనకు రావాలి, ఆ దేవుని మనస్సు మనకు రావాలి. మారు మనసు, మన మనస్సు పూర్తిగా పోవాలి. అందుకే మారు మనసుకు తగిన ఫలములు ఫలించండి అంటున్నాడు. సంఘములోనికి వచ్చిన తర్వాత ఇదిగోనండి, మీలో దేవునికి ఫలములు కనిపించాలి, ఫలములు కనిపించాలి. ఏ ఫలములు కనిపించాలి? మనందరికీ తెలుసు, 9 ఆత్మ ఫలాలు మనందరికీ తెలుసు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము 23వ వచనం మనందరికీ తెలుసు. 22వ వచనము గలతీ పత్రిక 5వ అధ్యాయములో 5వ అధ్యాయము 22వ వచనంలో మనందరికీ తెలుసు కదండి. ఏమంటున్నాడు? అయితే ఆత్మ ఫలము ఏమనగా, ఎప్పుడైతే బాప్తిస్మము తీసుకుంటామో, బ్యాప్టిజం తీసుకున్న ఆ రోజున పరిశుద్ధాత్మ దేవుణ్ణి వరముగా మనం పొందుకుంటామో, పరిశుద్ధాత్మ దేవుణ్ణి వరముగా మనం పొందుకుంటామో అప్పుడండి, అయితే ఆత్మ ఫలము ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహము.
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ.
అంటే మారు మనసు పొందుకున్న వారిలో ఈ 9 ఆత్మ ఫలములు కనిపించాలి. ఈ 9 ఆత్మ ఫలములు కనిపించాలి. అదేదో నవరత్నాలని పథకాలు పెట్టారు కదా, నవరత్నాలను పెట్టారు కదండి. 9 ఫలాలు, 9 ఆత్మ ఫలములు మారు మనసు పొందుకున్న వారిలో కనిపించాలి. అందులో మొట్టమొదటి ఏమంటున్నాడు అంటేనండి ప్రేమ అంటున్నాడు. ప్రేమ అంటున్నాడు. మొట్టమొదటిది ప్రేమ అంటున్నాడు. ప్రేమ అంటున్నాడు. ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే, ఎప్పుడైతే మనము ఇదిగోనండి మరి మారు మనసు పొందుకొని విశ్వాసం నుంచి బ్యాప్టిజం తీసుకుంటామో ఈ 9 ఫలములు మనలో కనిపించి, అందులో మొట్టమొదటిది ఏమంటున్నాడు అంటే ప్రేమ అంటున్నాడు. ఈ 9 మనము మరి వీటిని వివరించేంత సమయం మనకు లేదు గనక ఇందులో మొట్టమొదటి ఏం చెబుతున్నాడు అంటే ప్రేమ అంటున్నాడు. ప్రేమ అంటున్నాడు. ఇంతకీ ఎవరిని ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి అన్నప్పుడు అండి, మొట్టమొదటిగా దేవుణ్ణి ప్రేమించే ఆ మనస్సు మనలో ఉండాలి. దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి. మొట్టమొదటిగా ఎవరిని ప్రేమించాలి అంటే దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి. దేవునిలోనికి రాకముందు అందరినీ ప్రేమించావేమో, లోకాన్ని ప్రేమించావేమో, ధనాన్ని ప్రేమించావేమో, అందరినీ ప్రేమించావు. ఎప్పుడైతే దేవునిలోనికి వచ్చారో ఫస్ట్ ప్రయారిటీ మన ప్రేమ అనేది దేవునికి చెందాలి. దేవునికి చెందాలి. అందుకే ఆయన ఏమన్నాడు అంటే మత్తయి సువార్త 22వ అధ్యాయము, మత్తయి సువార్త 22వ అధ్యాయము దయచేసి 36, 37 వచనాలు దయచేసి మనమందరము కూడా చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 36, 37 వచనాలు చదువుకుందాం.
బోధకుడా,
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను.
ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను. అందుకాయన, నీ పూర్ణ హృదయంతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే.
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననున్నదియే ఇది ముఖ్యమైనదియో మొదటిదినై ఆజ్ఞ అంటున్నాడు.
ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ.
చూడండి, ఎందుకండి 9 ఆత్మఫలములలో మొట్టమొదటిగా ప్రేమను ఎందుకుందంటే ముందుగా దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? క్రియల ద్వారా ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? ప్రవర్తన ద్వారా దేవుణ్ణి ప్రేమించాలి. ప్రవర్తన ద్వారా దేవుణ్ణి ప్రేమించాలి. ఆ ప్రేమే మనలో ఉంటేనండి అందరినీ మనము సమానముగా మనము ప్రేమించే ఆ మనస్సు మనలో ఉంటుంది. ఆ మనస్సు మనలో ఉంటుంది. అందుకేనండి మనం ఆలోచన చేయగలిగితే బాప్టిజం తీసుకున్న తర్వాత, మారు మనసు పొందుకున్న తర్వాత మనలో ఫలాలు కనిపించాలి. మనలో ఫలాలు కనిపించాలి. ఫలాలు కనిపించటం లేదు అంటే ఎవరిమంటే మనము అంజూరపు చెట్టులము. మనము అంజూరపు చెట్టుము.
అంజూరపు చెట్టు మండి మనము. ఎందుకంటే మనలో దేవునికి ఏం కనిపించాలి? మారు మనస్సుకు తగిన ఫలములు, మారు మనసుకు తగిన ఫలములు. మనము మారడానికే, మనము మారు మనసు పొందడానికే దేవుడు మరొక సంవత్సరాన్ని దేవుడు మనకు దయాకిరీటముగా ఇచ్చాడు. ఏదో మనం ఏదో భక్తిపరులమని, మనం ఏదో జ్ఞానవంతులమని, ఆరోగ్యవంతులమని దేవుడు మనకు ఈ మరొక సంవత్సరాన్ని మనకు ఇవ్వలేదు. దేవుడు మనము మారు మనసు పొందడానికి. అదేంటండి మారు మనసు పొందుకున్నా కదండి అంటే, దేవుడు కోరుకునే మారు మనసు మనలోనికి ఇంకా రాలేదు. అందుకేనండి బ్రతకండి అని దేవుడు మరొక సంవత్సరాన్ని మనకు భిక్షగా దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకేనండి మారు మనసుకు తగిన ఫలములు, మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి, ఫలములు మనం ఫలించాలి అన్నది ఇది మొదటిదైతే, ఇక రెండవది మనం చూడగలిగితేనండి, దయచేసి అపోస్తులుల కార్యములు దయచేసి 26వ అధ్యాయము, అపోస్తులుల కార్యములు 26వ అధ్యాయము 20వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. 26వ అధ్యాయం
మొదట దమస్కులోని వారికిని,
20వ వచనాన్ని చదువుకుందాము. మొదట దమస్కులోని వారికిని, యెరూషలేములోను యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకును వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసుకు తగిన క్రియలు చేయవలనని ప్రకటించుచుంటిని.
యెరూషలేములోను, యూదయ దేశమంతటను, తరువాత అన్యజనులకు వారు మారు మనస్సు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనస్సునకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచుంటిరి.
మొదటిదేమో మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి అంటున్నాడు. ఇక రెండవది ఏంటంటే మారు మనసుకు తగిన క్రియలు ఉన్నాయా? క్రియలు ఉండాలి అంటున్నాడు, క్రియలు ఉండాలి అంటున్నాడు. ఏంటండి ఆ క్రియలంటే? ఏంటండి ఆ క్రియలంటే ఈ స్వచ్ఛమైన బోధ మనము అనేకులకు అందించాలి. ఇది మనతోనే అంతం కాకూడదు, ఇది మనతోనే ఆగిపోకూడదు. ఇదిగోనండి, ఈ స్వచ్ఛమైన బోధ అనేకులకు విస్తరించాలి, అనేకులకు విస్తరించాలి. అందుకే మారు మనసుకు తగిన క్రియలు అంటున్నాడు, మారు మనసుకు తగిన క్రియలు అంటున్నాడు. ఫలములు ఉండాలి. తర్వాత రెండవది క్రియలు కూడా దేవునికి కనపడాలి, క్రియలు కూడా దేవునికి కనపడాలి. అందుకే మనము మరి ఎక్కువగా మరి ఈ న్యూ ఇయర్లో ఏం చెప్పుకుంటారు అన్నప్పుడు లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుంచి మనం చదవగలిగితే, లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుండి మనం చదవగలిగితే, 6వ వచనం నుండి, మరియు ఆయన వారితో ఉపమానము చెప్పెను, ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టొకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతుక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు, ఏమీయూ దొరకలేదు.
కనుక అతడు
ఒక రైతు తోట వేసిన తర్వాత, పంట వేసిన తర్వాత తెల్లారే వచ్చి ఇదిగోనండి మరి వడ్లు వచ్చాయా లేదంటే ఫలాలు వచ్చాయా అని తెల్లారే రాడండి. రైతుకు తెలుసు ఏ టైంకు వెళ్ళాలో, రైతుకు తెలుసు ఏ టైంకు వెళ్ళాలో రైతుకు తెలుసు. ఇక్కడ కూడా అక్కడ వేశాడు, అక్కడ అంజూరపు చెట్టును వేశాడు. వేసిన తర్వాత కొంతకాలానికి దాని దగ్గరికి వచ్చాడు.
వెదక వచ్చినప్పుడు
వచ్చినప్పుడు అండి ఏం జరిగిందంటే, గనుక అతడు ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్ల పండ్లను వెతక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
ఏమీ దొరకలేదు. నేను ఈ అంజూరపు చెట్టుల పండ్లు వెదక వచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఏల వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అంటే మారు మనసుకు తగిన ఫలములు, మారు మనసుకు తగిన క్రియలు కనబడాలని 3 ఏండ్ల నుంచి చూస్తున్నాడు. కొంతమందిని 30 ఏండ్ల నుంచి చూస్తున్నాడు, 20 ఏండ్ల నుంచి చూస్తున్నాడు, 20 ఏండ్ల నుంచి చూస్తున్నాడు, 10 సంవత్సరాల నుంచి చూస్తున్నాడు. మీరు బ్యాప్టిజం తీసుకున్న దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాలు అయ్యాయో ఆలోచించండి. అందుకేనండి 3 ఏండ్ల నుంచి నేను ఆ అంజూరపు చెట్టును చూస్తున్నాను, 3 ఏండ్ల నుంచి నేను చూస్తున్నాను. ఎవరైనా మీరు చూడండి, ఒక కోడి కొనుక్కుంటాము, ఒక కోడి కొనుక్కున్న తర్వాత అది గుడ్లు పెట్టడం లేదనుకోండి, కోసేయి అంటాం మనం. ఒక మామిడికాయ తోట కొనుక్కున్నాము, మామిడికాయ తోట కొనుక్కున్న తర్వాత ఫలాలు రావటం లేదనుకో, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చూసిన తర్వాత నరికేయండి లేదంటే అమ్మేయండి అంటాం. మరి అలాంటిది దేవుడు మనలను సంఘములో నాటాడు, మనము ఫలములు ఫలించాలని. మరి ఫలములు రాకపోతే దేవుడు కూడా మనల్ని ఏం చెయ్యాలి? అందుకే ఆయన అంటున్నాడు, నేను 3 ఏండ్ల నుంచి అంజూరపు చెట్టును చూస్తున్నాను, నేను 10 ఏండ్ల నుంచి నిన్ను చూస్తున్నాను, ఇదిగో బ్యాప్టిజం తీసుకున్న దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను. మారు మనస్సుకు తగిన ఫలములు, మారు మనసుకు తగిన క్రియలు మనలో దేవునికి కనపడాలని ఆయన మరొక సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు, మరొక సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. అందుకేనండి నరికేయమన్నాడు తోటమాలితో. ఇది నాకే ఉపయోగపడటం లేదు, దీని వలన ఈ భూమి, దీని వలన ఈ నీళ్లు, ఇవన్నీ ఎందుకు వ్యర్థమైపోవాలి, దీన్ని నరికేయమన్నాడు, దీన్ని నరికేయమన్నాడు. అప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు అండి, ఏం జరిగింది అయితే 8వ వచనంలో, అయితే వాడు, అయ్యా దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమటుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని యెడల నరికి వేయించమని అతనితో చెప్పెను.
తోటమాలి అంటే ఎవరో కాదండి, యేసుక్రీస్తు వారు పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి మన కొరకు విజ్ఞాపనములు చేయుచున్నాడు. ఏమనంటే, తండ్రి ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఇదిగో వీళ్ళని ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఈ సంవత్సరం. అందుకేనండి 2025లోనికి ప్రవేశించాము. అందుకేనండి 8 రోజులు అయిపోయాయి. ఎందుకంటే ఈ సంవత్సరము కూడా ఉండనిమ్మని అక్కడ దేవుడు పర్మిషన్ ఇచ్చాడు గనక, పర్మిషన్ ఇచ్చాడు గనక. ఎంతమంది మీరు ఆలోచించండి, 2024లో ఎంతమంది మరణించలేదు? అపాయాల ద్వారా కావచ్చు, ప్రమాదాల ద్వారా కావచ్చు, రోగాల ద్వారా కావచ్చు, వయసు అయిపోయి కావచ్చు, ఎంతమంది మరణించలేదు మీరు ఆలోచించండి. మరి ఎందుకు మనము బ్రతికున్నాము అంటే, ఇదిగో తండ్రి ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ఫలించినా సరే, ఫలించినా సరే, లేకపోతే నరికి వేయమంటున్నాడు, నరికి వేయమంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారు తోటమాలిగా మన కొరకు విజ్ఞాపనము చేశాడు గనకనే మరొక సంవత్సరములోనికి మనం ప్రవేశించాము. అంతేగాని మన మనం తీసుకునే ఆరోగ్య, మన ఆహారాన్ని బట్టి కాదు, కానీ మనము ఏదో భయభక్తులు కలిగిన వారమని కాదు, మనం ఏదో జ్ఞానవంతులమని కాదు, కానీ అక్కడ దేవుడు మనకు గ్రీన్ బటన్ ఒత్తాడు, బ్రతకండి బ్రతకండి అని ఆయన గ్రీన్ బటన్ ఒత్తాడు గనకనే ఇదిగోనండి ఈ రోజు ఈ విధముగా మన ఇల్లు, మన గృహాల్లో కూర్చుండి దేవుని మాటలు మనం వినగలుగుతున్నాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలి, మారు మనసుకు తగిన క్రియలు మనలో దేవునికి కనబడాలి. సంఘములోకి వచ్చే వారందరూ కూడా, ఇదిగో మందిరానికి వచ్చే వారందరూ కూడా దేవుడు నాటిన వారు కాదు, గుర్తించుకోవాలి. దేవుడు నాటిన వారు కాదండి, గుర్తించుకోవాలి. అందుకేనండి అక్కడ ఏమంటాడంటేనండి, అక్కడ ఏమన్నాడు అంటే చెట్ల వేరున గొడ్డలి వంచబడి ఉన్నది అని మనం చదువుకుంటాము. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే మరి యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము దయచేసి మొదటి 2 వచనాలు మనం అందరము కూడా చదువుకుందాము.
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
అంటే ఫలించే తీగకు ఈ పనికిరాని ఈ ఎండిపోయిన తీగ అడ్డుగా వస్తుంది గనక వాటిని ఏం చేస్తున్నాడంటే వాటిని కట్ చేస్తున్నాడు, వాటిని కట్ చేస్తున్నాడు. ఫలింపని తీగలు ఫలించే తీగకు అడ్డుగా వస్తాయి గనక వాటిని కట్ చేస్తున్నాడు, వాటిని కట్ చేస్తున్నాడు. అందుకేనండి ఫలించే ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపాలి, మరీ ఎక్కువగా ఫలించాలి. గత సంవత్సరము మీరు ఎన్ని వారాలు చర్చికి వెళ్ళారో ఈ సంవత్సరం ఎక్కువగా వెళ్ళాలి. గత సంవత్సరము ఇదిగో మీరు ఒక పావు గంట ప్రార్థన చేసేవారైతే ఈ సంవత్సరం అది పెరగాలి. గత సంవత్సరం మీరు ఒక 100 రూపాయలు కానుక ఇచ్చేవారైతే అది ఈ సంవత్సరం మరీ ఎక్కువగా మనం ఫలించాలి, మరీ ఎక్కువగా మనం ఫలించాలి.
కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, అందుకేనండి మనకు మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు. మరీ ఎక్కువగా ఎంతగా ఫలించాలి అంటే 8వ వచనాన్ని మనం చదవగలిగితే, 8వ వచనాన్ని మనం చదవగలిగితే అదే అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాము.
మీరు బహుగా ఫలించుట వలన
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
మీరు బహుగా ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి. బహుగా ఫలించటం అంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగో ఒకనాడు అబ్రహాము గారు బహుగా ఫలించాడు. బహుగా ఫలించటం అంటే ఒకనాడు రూతు గారు బహుగా ఫలించారు, ఒకనాడు ఎస్తేరు గారు బహుగా ఫలించారు, మోషే గారు, వీళ్ళందరూ మనం ఆలోచన చేయగలిగితే వీళ్ళందరూ కూడా బహుగా ఫలించిన వారు, బహుగా ఫలించిన వారు. అందుకేనండి మనం ఎందుకు ఈ సంవత్సరం ఉన్నాము అంటే మనము బహుగా ఫలించాలి. ఒక రైతు పంట వేసిన తర్వాత ఎలాగైతే ఆయన ఇదిగో నాకు బహుగా ఫలములు రావాలని కోరుకుంటాడు. ఆయన ఒక ఎకరం పంట వేస్తేనండి 40 బ్యాగుల వడ్లు వస్తాయండి, 40 బస్తాల వడ్లు వస్తాయి ఒక ఎకరం పంటకి. ఒక ఎకరం పంటకి 40 బ్యాగుల వడ్లు వస్తాయండి, 40 బ్యాగుల వడ్లు వస్తాయండి. అదే ఆయన ఏం కోరుకుంటాడంటే ఎకరం పంటలో 40 కంటే ఇంకెక్కువ రావాలని కోరుకుంటాడు. అలాగే మన దేవుడు కూడా ఆయన ఏమంటున్నాడు అంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును, నా తండ్రి మహిమ పరచబడును. అందుకేనండి మనము ఎలా ఉన్నాము, దేవుని తోట అంటే సంఘములో మనం ఎలా ఉన్నామో, ఫలించే ద్రాక్ష తీగలా మనం ఉన్నామా, ఫలములు లేని అంజూరపు చెట్టు వలె మనం ఉన్నాము. ఎలా ఉన్నామో, పాత సంవత్సరం అలాగే ఉన్నాము, ఈ సంవత్సరం అలాగే ఉంటే యూజ్ ఏమున్నది? మనం మరొక సంవత్సరంలో అడుగు పెట్టడం వల్ల యూజ్ ఏమున్నది ఆలోచించండి. కాబట్టి మరొక అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. గత సంవత్సరము కంటే ఈ సంవత్సరము మరి ఎక్కువగా దేవుని కొరకు మనం ఫలిద్దాం, మరి ఎక్కువగా దేవుని కార్యక్రమాల్లో ఉందాం, ఎక్కువగా దేవునిలో గడుపుదాము. మరి భయంకరమైన రోగాలు వస్తున్నాయి, భయంకరమైన వైరస్లు వస్తున్నాయి, ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో తెలియని పరిస్థితులు. కాబట్టి మనం అందరము కూడా ఈ సంవత్సరము దేవుడు కోరుకున్న ఆ మారు మనసు మనం పొందుకొని, అందుకే దేవుడు మనకు మరొక సంవత్సరాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం అందరము కూడా మారు మనస్సుకు తగిన ఫలములు ఫలిద్దాము, దేవుని తోటలో ఫలించే ద్రాక్ష తీగగా మనం ఉందాము. అంతేగాని ఫలములు లేని అంజూరపు చెట్టుగా మనం ఉండకూడదని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.